భద్రాచలంకు గోదావరి నీటి మట్టం అంతకంతకు వేగంగా పెరుగుతుంది. ప్రస్తుతం 43.40 అడుగులకు గోదావరి నీటి మట్టం చేరుకుంది. 9,46,412 క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదలవుతుంది. 43 అడుగులు దాటడంతో Badrachalam వద్ద అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భద్రాచలంకు గోదావరి నీటి మట్టం అంతకంతకు వేగంగా పెరుగుతుంది. ప్రస్తుతం 43.40 అడుగులకు గోదావరి నీటి మట్టం చేరుకుంది. 9,46,412 క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదలవుతుంది. 43 అడుగులు దాటడంతో Badrachalam వద్ద అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నవీన్.
ఎస్ సుధాశ్రీ, మనం చూడొచ్చు Badrachalam వద్ద గోదావరి అయితే పరవళ్లు తొక్కుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఖమ్మం కూడా వర్షాలకు అతలకుతలం అవుతున్న నేపథ్యంలో మరోపక్క ఆ Badrachalam వద్ద గోదావరి పరవళ్లు తొక్కడంతో అక్కడ ఇప్పటికే 44 అడుగుల మేర కూడా గోదావరి ప్రవాహం కొనసాగడంతో మొదటి ప్రమాద హెచ్చరికని అధికారులు జారీ చేశారు. అంతేకాకుండా బూర్గంపాడు, సారపాక, మణుగూరు, Badrachalam ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా వరద ముంపుకు సంబంధించినటువంటి గోదావరి ముంపు ప్రాంత వాళ్ళందరూ కూడా ముందుగా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. పునరావాస కేంద్రాల్లో కూడా సిద్ధంగా చేసినటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఆ గోదావరి దాగుడు మూతలాడుతుందని చెప్పుకోవచ్చు. గత 20 రోజుల కాంచి కూడా పూర్తిగా కూడా మొదటి ప్రమాద హెచ్చరిక రావడం, రెండో ప్రమాద హెచ్చరిక రావడం, మళ్ళీ తిరిగి తగ్గుముఖం పడుతున్న పరిస్థితి కాబట్టి అయితే ఎగువన భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో మళ్ళీ గోదావరి ఉగ్రరూపం దాలుస్తున్న పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. గోదావరికి భారీగా కూడా ఫ్లడ్ రావడంతో కూడా ఇప్పటికే 44 అడుగులుగా మేర కొనసాగుతుంది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కూడా అధికారులు జారీ చేసిన పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. అయితే రెండో ప్రమాద హెచ్చరిక కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా సిడబ్ల్యూసీ అధికారులు చెప్తున్నారు. వరద ఎక్కువ వస్తుంది, గంట గంటకు వేగంగా గోదావరి పెరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడంతో పూర్తి స్థాయి కూడా జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. అంతేకాకుండా ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతంలో ముంపుకు గురవుతున్నాయో ఆ ప్రాంతాల మొత్తాన్ని కూడా హుటాహుటినైతే ఖాళీ చేపిస్తున్నారు. వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే మరి కొద్దిసేపట్లోనే చర్ల వెంకటాపురం రహదారిపై గోదావరి ఫ్లోట్ ఎత్తడంతో కూడా రహదారులు దిగ్బంధం ఉంటుందని చెప్పేసి అధికారులు ముందుగానే చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే వేగంగా గోదావరి పెరుగుతుంది, తగ్గుముఖం ఇప్పుడు పట్టదని చెప్పేసి కూడా సిడబ్ల్యూసీ అధికారులు చెప్పారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా వరద పెరిగే అవకాశం ఉందని చెప్పడంతో కూడా ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల మొత్తం కూడా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉండే ప్రధాన రహదారులు మొత్తం కూడా వరద ఎక్కువ ఫ్లోట్ ఎత్తడంతో గోదావరి సంబంధించినటువంటి వరద పూర్తిగా కూడా రోడ్లపైకి వస్తుంది. ఆ ప్రాంతంలో పూర్తిగా రాకపోకలు కూడా నిలిపివేస్తున్నట్టుగా అధికారులు చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఎట్టి పరిస్థితులు కూడా ఎవరు కూడా రహదారులతో పాటు వాగులు వంకలు కూడా దాటొద్దని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ చెప్పినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అంతేకాకుండా గోదావరి ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉండాలి. అధికార యంత్రాంగాలు మొత్తం కూడా ఆ పరిధిలో ఎక్కడైతే మండలాల్లో పనిచేస్తున్నారో, పంచాయతీలో పనిచేస్తున్నారో అక్కడే ఉండాలని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే మనం చూసుకోవచ్చు, పూర్తి స్థాయిలో కూడా గోదావరి ఫ్లడ్ పెరుగుతున్న నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఎట్టి పరిస్థితులు గోదావరిలోకి వెళ్ళొద్దని చెప్పారు. అంతేకాకుండా పూర్తిగా కూడా గోదావరి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఉగ్రరూపం దాల్స్తున్న నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా సెలవుల మీద బయటికి వెళ్ళొద్దని చెప్పేసి కూడా అధికారులకైతే జిల్లా కలెక్టర్ సూచించిన పరిస్థితి కాపాడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే ఈ ప్రాంతంలో Bhadrachalam గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే ముంపుకు గురవుతున్నాయో ఆ ప్రాంత ప్రజలు మొత్తం కూడా అప్రమత్తం చేస్తున్నారు. వాళ్ళ సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఈ ఉదయం నుంచే పూర్తిగా కూడా 7 గంటల కాంచి గోదావరి ఉగ్రరూపం దాల్స్తున్న పరిస్థితి కాబడుతుంది. రాత్రి దాకా కూడా స్టేబుల్ గా ఉన్న గోదావరి ఒకసారిగా పూర్తి స్థాయిలో కూడా మొదటి ప్రమాద హెచ్చరిక దగ్గర వచ్చినట్టు పరిస్థితి కాబడుతుంది. మరో రెండో ప్రమాద హెచ్చరిక కూడా గంట 2 గంటల్లోనే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మొదటి ప్రమాద హెచ్చరిక 43 అడుగుల కాడ అధికారులు ప్రకటించారు. అయితే రెండో ప్రమాద హెచ్చరిక 48 అడుగుల కాడ ఉండాలి. ఇప్పుడు దాదాపుగా మనం చూసుకుంటే 44 అడుగులు మేర దాటి గోదావరి ప్రవాహం కొనసాగుతుంది. ఇంకా 3 అడుగుల చిల్లర వస్తే మాత్రం ఖచ్చితంగా రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పుడు కూడా గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు మాత్రం కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా గోదావరి సంబంధించి వరద రావడం పూర్తిగా వాళ్ళు నష్టపోతున్న పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా పంట పొలాలు కూడా తీవ్రంగా నష్టపోతున్నాయి. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఆ పత్తి, అదేవిధంగా మిరప, వరి వేసినట్టు పరిస్థితి కనపడుతుంది. గోదావరి ఫ్లడ్ వచ్చినప్పుడల్లా పూర్తి స్థాయి కూడా ఇసుక మేట వేయడం, అంతేకాకుండా బురద మొత్తం కావడంతో కూడా పంట మొత్తం కూడా నష్టం జరుగుతుందని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఈ వర్షాకాలంలో దాదాపుగా గోదావరి 5 నుంచి 6 సార్లు కూడా ఫ్లడ్ వచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎప్పుడైనా 1, 2 లేదంటే 2 సార్లు వస్తే ఎక్కువ అయ్యేది, కానీ ఇప్పుడు 5-6 సార్లు కూడా ఫ్లడ్ వస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇంకా గోదావరి పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడంతో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. అంతేకాకుండా మెడికల్ టీములు కూడా పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆయా పంచాయతీలో కూడా ఆయా మండలాల్లో పూర్తి స్థాయిలో కూడా అక్కడే ఉండాలని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎమర్జెన్సీకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చుట్టూ కూడా వాగులు వంకలు ఉన్నాయి. అంతేకాకుండా గోదావరి ఫ్లడ్ పెరగడంతో ప్రధాన రహదారులపై కూడా వరద చేరుతుంది. అప్పుడు పూర్తి స్థాయిలో కూడా రవాణా వ్యవస్థ మొత్తం కూడా చిన్న భిన్నం అవుతుంది. ఎట్టి పరిస్థితులు కూడా బయటికి వెళ్లే పరిస్థితులు అయితే ప్రెగ్నెంట్ మహిళలు కానీ ఈ పూర్తి స్థాయిలో కూడా ఎమర్జెన్సీ అందించాల్సిన సేవలు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించండి. ముందుగానే వాళ్ళని ఏదైతుందో పునరావాస కేంద్రాలు తరలించి అక్కడ వైద్య సేవలు అందించాలని చెప్పేసి కూడా అధికారులు జిల్లాధికారులు పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పుడు కూడా వరద భయం అయితే ప్రజల్లో కనపడుతుంది. ఎందుకంటే దాదాపుగా గోదావరికి సంబంధించి మొన్నటిదాకా ఖమ్మం వరద ముంచెత్తిన పరిస్థితి కాబట్టి ఇప్పుడు భద్రాద్రి జిల్లా సంబంధించి భద్రాద్రి దగ్గర గోదావరి ఉగ్ర రూపం దాల్చడం కూడా తీవ్రమైనటువంటి భయాందోళన అయితే ఇక్కడ ప్రజలైతే ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పుడు కూడా గోదావరి వరద తగ్గుముఖం పడితేనే ప్రశాంతించేటువంటి పరిస్థితి ఇక్కడ ఉండొచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా గోదావరి పెరుగుతుందని చెప్పేసి అధికారులు ఒక్కసారి చెప్పడంతో కూడా మళ్ళీ పెరిగే అవకాశం ఉంటే ఖచ్చితంగా నష్టం వాటిల్లే అవకాశం కూడా ఉందని చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఏదేమైనప్పుడు కూడా ప్రజలైతే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ భయాందోళన కూడా గురవుతున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right, thank you Naveen.